అందరికీ నమస్తే, నా పేరు సుశాంత్. నేను blind, సరిగా కనిపించదు, నాకు చదవడానికి రాదు, చూసి పాడనీకి రాదు. ఎలా పాడానో మీరు చెప్పండి. అలాగే మేము blind ఏదైనా వికలాంగులైనా కానీ మీరు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని నమ్మకంతో మీ ముందుకు వచ్చి పాటలు పాడుతున్నాను. ఇలాగే సపోర్ట్ చేసి నన్ను సరిగమప సెలెక్ట్ అయ్యాను. దాంట్లో కూడా మంచి స్థాయికి రావాలని కోరుకుంటూ మీ వ్యూవర్స్, చూస్తున్న వ్యూవర్స్ కూడా నాకు సపోర్ట్ చేసి అందరికీ తెలిసేలా, నా టాలెంట్ అందరికీ తెలిసేలా చేస్తారని నమ్ముతున్నాను. పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా.
హాయ్ అన్నలు అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జానపద కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన ఛానల్లో జానపద పాటలే కాకుండా సినిమా పాటలు పాడడానికి ఒక తమ్ముడు వచ్చిండు. నిజంగా ఆ తమ్ముడి గురించి ముందుగా మీకు చెప్పాలి, blind, ఒక కన్ను కనిపించదు, అయినా పాటలంటే చాలా ఇష్టపడతా ఉంటాడు, పాడుతూ ఉంటాడు. సినిమాలో ఏ పాట వచ్చినా కూడా తను నేర్చుకొని తను పాడాలని చాలా నుంచి మనకు కాల్ చేయడం జరిగింది. ఒక్కసారి ఆ తమ్ముడు ఏ విధంగా పాట. నమస్కారం తమ్ముడు, బాగున్నావా?
నమస్కారం అన్న. బాగున్నా.
ఓకే తమ్ముడు, నిజంగా ఈరోజు ఈ interview చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే నువ్వు చూడకుండా పాటలు పాడుతూ ఉంటావు.
అవునన్న,
నిజంగా కన్ను కనిపించదని నిజమేనా?
నిజమే అన్న.
ఎంతవరకు చదువుకున్నావు?
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అన్న, కంప్లీట్ అయింది.
ఫస్ట్ నీ ఊరు, నీ పేరు ఇక్కడ?
నా పేరు సుశాంత్ అన్న. మా ఊరు పోద్లబోగడ గ్రామం, మండల్ వట్పల్లి, డిస్టిక్ సంగారెడ్డి డిస్టిక్ అన్న.
అంటే ఇట్లా blind అంటే కన్ను ఎప్పటి నుంచి, మధ్యలో అయిందా, చిన్నప్పటి నుంచేనా?
మధ్యలో అయిందన్న.
ఎట్లా అది?
మధ్యలో నేను 6th చదువుతున్నప్పుడు నాకు లాస్ట్ సమ్మర్ హాలిడేస్లో చికెన్ పాక్స్ అయినాయి అన్న.
ఓకే
అమ్మోరు తల్లి అయినాక కనిపించలేవు సరిగ్గా, మొత్తం మస్క మస్క, అసలు పూర్తిగా కనిపించలేవు.
okay
కనిపించకపోతే మా వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళారు.
okay
LV Prasad తీసుకెళ్తే వాళ్ళు కూడా ఏం అర్థం కాలేదు. అర్థం కాకపోతే సిటీ స్కానింగ్ తీసారు అన్న.
okay
city scanning తీస్తే ఈ అబ్బాయికి బ్రెయిన్ ట్యూమర్ ఉంది, సర్జరీ చేయాలి అని అన్నారు.
okay
surgery చేయడానికి కిమ్స్కి రాసిరు అన్న.
okay
కిమ్స్కి రాస్తే అక్కడ వెళ్తేనేమో సర్జరీకి మినిమం 30-40 ల్యాక్స్ అయితే అన్నారు.
okay
అన్న తర్వాత మా వాళ్ళకి ఎటు అర్థం కాలేదు. అర్థం కాకపోతే బస్వతారకంలో ఒక డాక్టర్ పరిచయం, ఆ డాక్టర్ని కలిస్తే గాంధీకి రాశారు అతని రిఫరెన్స్ మీద.
okay okay
రాస్తే సర్జరీ జరిగిందన్న.
okay.
Surgery జరిగింది, బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ జరిగింది. ఆ ట్యూమర్ వల్ల కనిపించే నరం దెబ్బతిన్నది. అందుకే అప్పటి నుంచి నాకు బ్లైండ్నెస్ వచ్చిందన్న.
కనిపించు. అంటే నువ్వు ఇప్పుడు స్కూల్లో మరి ఎగ్జామ్ రాయడంటే నువ్వే రాస్తావా, వేరే వాళ్ళు ఎవరన్నా?
నేను రాయనన్న, నాకు సర్టిఫికేట్ ఉంది, సదరం సర్టిఫికేట్ ఉంది. దాని ద్వారా వేరేతో రాపించే అవకాశం ఉంది.
ఓకే ఓకే. అంటే పాటలు ఎట్లా ఇష్టం నీకు?
నేను థర్డ్ క్లాస్ చదివిన నుంచి నాకు పాటలు అంటే చాలా ఇష్టం అన్న. ఒకరోజు నేను ఇట్లనే ఆగస్ట్ 15కి ఒక పాట పాడదామని స్టేజ్ మీద అయినా ఎక్కినా, కానీ అప్పుడు నేను పాడలేక పోయినా. అప్పుడు చాలామంది ఎక్కిరించారు. అప్పుడే డిసైడ్ అయినా ఇప్పటి నుంచి పాడదాం, ఇప్పటి నుంచి స్టేజ్ ఎక్కుదాం, ఇప్పటి నుంచి స్పీచ్ ఇద్దామని డిసైడ్ అయ్యి పాటలు నేర్చుకొని ఇప్పటికి కూడా చేస్తాను.
ముందుగా నువ్వు స్కూల్లో వాడుకున్న ఫస్ట్ పాట?
వే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, వినలేని జాలి గుణమే అమ్మా, కరుణించే దీపం అమ్మ, వరమించే శాపం అమ్మ, వినలేని జాలి దీపం అమ్మ, నాలి అమ్మగా అవుతుండగా జోలాలి పాడనా కమ్మగా కమ్మగా, పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
సరే, ఇప్పుడు అమ్మ గురించి పాట పాడినావు కదా, మీ అమ్మ నాన్న పేరు ఏం పేరు?
మా అమ్మ పేరు సునీత, మా నాన్న పేరు కృష్ణ. మా తమ్ముడు ఉంటాడు, మా తమ్ముడి పేరు చరణ్.
సరేనా? అడుగుతా వాళ్ళు ఏం చేస్తారు మమ్మీ డాడీ వాళ్ళు?
వ్యవసాయం చేస్తారన్న, రైతు.
వ్యవసాయం చేస్తారా? అంటే నువ్వు ఇంటి దగ్గర నుంచి చదువుకుంటావా, హాస్టల్లో ఉంటావా?
ఇంటి దగ్గర నుండి చదువుకుంటాను. మా అప్ అండ్ డౌన్ నడుచుకుంటూ వెళ్తాను.
రోజు అప్ అండ్ డౌన్ బస్కి వెళ్తావా? నడుచుకుంటాను. ఎన్ని కిలోమీటర్లు కాలేజ్?
12 కిలోమీటర్స్ ఉంటాను, నడుచుకుంటూ వెళ్తాను.
12 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తావా? ఓకే.
మాది అల్లాదూరు గ్రామంలో జిజెస్సి గవర్నమెంట్ కాలేజ్ ఉంది, అక్కడ చదువుకుంటాను.
అవునా? Okay okay.
First year complete అయింది.
ఎట్లా ఎంతమంది ఫ్రెండ్స్ నీకు అక్కడ కాలేజీలో?
కాలేజీలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు.
ఏమంటారు ఎక్కువ నేను?
ఎక్కువ ఏమనరు, ఎక్కువ ఏడిపిస్తూ ఉంటారు, అసలు పట్టించుకోరు.
ఎందుకు?
అంతే సైలెంట్గా ఉంటాను.
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు కాలేజీలో?
కాలేజీలో చాలామంది ఉన్నారు అన్న, బెస్ట్ ఫ్రెండ్స్ అని అట్లా ఏం లేదు.
ఏముండదా? ఓకే. అంటే ఫ్రెండ్స్తో సరదాగా ఉంటావు మామూలుగా, నాకు ఇట్లా ఉందని చెప్పేసి వాళ్ళు కూడా నిన్ను కూడా ఇట్లా ఏమన్నారు కదా.
సరదాగా ఉంటాను అన్న, ఏమన్నారు.
సినిమా పాట ఏమైనా పాడతావా?
పాడతాను.
ఒకసారి సినిమా పాట పాడు.
ఏ దారెదురైనా ఎటు వెళుతుందో అడిగానా, ఏం తోచని పరుగై ప్రవహిస్తూ పోతున్నా, ఏం చూస్తూ ఉన్నా నే వెతికానా ఏదైనా, ఊరికనే చుట్టూ ఏవేవో కనిపిస్తూ ఉన్నా, కదలని ఓ శిలనే అయినా త్రుటిలో కరిగే కలనే అయినా, ఏం తేడా ఉందట నువ్వెవరంటూ అడిగితే నన్నెవరైనా, ఇల్లాగే కడదాకా ఓ ప్రశ్నై ఉంటానంటున్నా, ఏదో ఒక బదులై నన్ను చెరపొద్దని కాలానడుగుతూ ఉన్నా, నా వెంట పడి నువ్వెంత ఒంటరి అనవద్దు అనవద్దు దయుంచి ఎవరు, ఇంకొన్ని జన్మాలకి సరిపడు అనేక శృతుల్ని ఇతరులు ఎరగరు, నా ఊపిరిని ఇన్నాళ్ళుగా తన వెన్నంటి నడిపిన చెయ్యూత ఎవరిది, నా ఎదలైన కుశలము అడిగిన గుసగుస కబురుల గుమ మలెవరివి.
ఎక్కువ ఎవరి సాంగ్స్, ఎవరి మన సాంగ్స్ వింటూ ఉంటావు ఎక్కువ?
మా బాబాయ్ సింగర్ అన్న, ఆయన Kishore Karthik folk singer.
ఏం పేరు మీ బాబాయ్ పేరు? Kishore, folk singer. Okay
ఎక్కువ ఆయన పాటలు వింటుండే అన్న. సన్నీ అన్న పాటలు కూడా వింటా.
ఓకే. ప్రోగ్రామ్స్ ఏమన్నా అంటే స్టేజ్ల మీద ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేస్తాం?
వెళ్ళలే అన్న. పాడినా అన్న, ఫేవరెట్కి అట్లా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అవుతుంటే పార్టిసిపేట్ చేస్తా.
అసలు నీ గోల్ ఏంది అసలు?
నా గోల్ సింగరే అన్న, సింగర్ కావాలని
సింగర్ కావాలన్నా? అంటే సింగర్ అంటే చాలా కష్టపడాలి, పడతావు మరి.
పడతాను,
అంటే నీకు కనిపించదు కదా, విని నేర్చుకోవాలంటే కష్టం కదా.
ఎంత కష్టమైనా పడాలి అని లక్ష్యం చేయాలి.
ఇప్పుడు ఒక పాట, సరే ఒక పాట ఉందనుకో, రాసిస్తారు, అది మళ్ళీ ఒకరు పాడి మళ్ళీ నీకు విన్న తర్వాత నువ్వు పాడాలి కదా, అంతేనా? ఎంత కష్టమైనా పాటల రంగానికి వెళ్తూ ఉంటావు, ఓకేనా?
అవునన్న,
అంటే ఎట్లా మరి ఇట్లా ఇంటి దగ్గర మమ్మీ వాళ్ళు ఎట్లా చూసుకుంటారు నేను?
బాగానే చూసుకుంటారు అన్న, బాగా సపోర్ట్ కూడా చేస్తారు. మా నాన్న అయితే చాలా కష్టపడతాడు. నా సర్జరీ వల్ల చాలా అప్పులు కూడా అయినాయి అన్న.
ఓకే
కనీసం మాకు ఇల్లు కూడా సరిగా లేదు, మొత్తం గుడిసెలా ఉంటుంది, మొత్తం రేకుల గుడిసెలా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఎంతవరకు చదువుకుంటున్నాడు?
ఇప్పుడు 10th అయిపోయింది అన్న, ఇంటర్.
ఇంటర్ చదువుతున్నాడు. ఇద్దరేనా మీరు?
ఇద్దరమే అన్న, ఎవరు లేరు, ఇద్దరే.
అక్క వాళ్ళ ఇద్దరు, మీ డాడీకి ఇద్దరే. ఓకే. ఇప్పుడు మీ రిలేషన్ వాళ్ళు ఎవరైనా మీకు సపోర్ట్ చేస్తుంటారు ఎక్కువ?
సపోర్టు చేస్తున్నా అన్న, కానీ చేయని అడిగిన చాలామందికి నాకు ఇలా ఆడిషన్ ఫీజు కావాలి అంటే ఎవ్వరు కూడా రెస్పాన్స్ చేయలేరు. అసలు నువ్వు వెళ్తున్నావా లేదా అన్నది చూసిర్రు అన్న. అప్పుడే ఫిక్స్ అయినా నేను సింగర్ని కావాలి, అందరికి తెలియాలి, జనాలకు తెలియాలి, నా టాలెంట్ ఏంటో బయట ప్రపంచానికి తెలియాలనేది నా గోల్.
జనాలకు తెలియాలి. ఓకే ఓకే. పద్యాలు కూడా చెప్తాను నన్ను. పద్యాలు ఎన్ని పద్యాలు రాసి
200 దాకా రాసిన అన్న పద్యాలు, అంటే ఆట వెలది పద్యాలు రాసిన.
అంటే ఎక్కడ అంటే ఏదైనా పద్యం చెప్పు ఒకటి.
దాత మనకు అన్నము పెట్టెను, కష్టపడిన రైతు నష్టపోయే, ఎంత కష్టమున్న ఏడాది కాలము అన్నదాత లేని అవని లేదు.
అంటే నువ్వే రాస్తుంటావు ఇవి?
నేనే రాస్తున్నాను. లక్షణాలు ఉంటాయి అన్న దీనికి. అట్లా లక్షణాలు ఆట వెలది లక్షణాలు అయితే 3 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు అన్న.
ఎట్లా, ఏం లక్షణాలు? Okay
First line third line same లక్షణాలు ఉంటాయి.
ఓకే.
సెకండ్ ఫోర్త్ లైన్ ఏమో 5 సూర్యగణాలు ఉంటాయి, సారీ 5 సూర్యగణాలు ఉంటాయి అన్న. అట్లా మొదటి అక్షరం 4, మొదటి అక్షరం ఉంటుంది.
ఏమైనా నీ పద్యాలు ఏమైనా ప్రింటింగ్ అయినాయా? బుక్ ఇట్లా ఏమన్నా చేస్తున్నావు ప్రయత్నం?
ఇంకా కాలేవన్న, మనీ లేవన్న, నేను చాలా పేద కుటుంబం నుంచి వచ్చినాను, పైసలు లేవు.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంకేం పాట పాడదాం అనుకుంటున్నావు?
ఇంకా పాటమ్మతోటి ప్రాణం నాకు పాడదామని.
ఎందుకు అట్లా ఆ పాట?
ఆ పాట అన్న, ఆ పాట వల్లనే కదా అన్న ఫేమస్ అయ్యింది. ప్లస్ అన్న రాసిన పాట అది, మళ్ళీ పేదల గురించి ఉంటుంది, ఒక రైతన్న కష్టం ఉంటుంది, ప్లస్ కుటుంబ వాళ్ళ కష్టం కూడా ఉంటుంది.
ఓకే,
అవునన్న.
ఒకసారి ఆ పాట పాడు.
అమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల ధారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల ధారను నేనురా, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలము దున్నలే. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కట్నము కింద అంతాకకు రాసి ఇచ్చినం, కట్నము కింద అంతాకకు రాసి ఇచ్చినం, మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏచినం. చెప్పేటోడు లేక పది ఫెయిల్ అయిపోయినా, చెప్పేటోడు లేక పది ఫెయిల్ అయిపోయినా, చదువులమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందినా, పటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమ్మట చుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమ్మట చుక్కల దారను నేనురా.
నిరుపేద కుటుంబానికి చెందినటువంటి అబ్బాయి. ఎందుకంటే తను తండ్రి కూడా కష్టపడుతూ ఉన్నాడు. తను కూడా ఆపరేషన్ తర్వాత కూడా తను బ్లైండ్గా కొన్ని నరాల వల్ల తను కన్ను కూడా మొత్తం కనిపించకుండా ఉండడం జరిగింది. ఒక్కసారి తనని సపోర్ట్ చేద్దాం, ఎందుకంటే తను కూడా పాటల రంగంలోకి ఎంచుకొని తన పాటను జనాలకి పరిచయం చేయాలి, నేను కూడా ఒక సింగర్గా ఎదగాలని తను చెప్తా ఉన్నాడు. ఎందుకంటే పాటమ్మతో ప్రాణం నాకు రాంబాబన్న రాసినటువంటి పాట ఏ విధంగా బాధ, అదేవిధంగా తను ఎట్లా కష్టాలు సుఖాలు ఉన్నటువంటి పాటలు ఎట్లయితే వైరల్ అయినాయో అట్లాంటి పాటలు కూడా నేను పాడాలని తను ముందుకు వస్తూ ఉన్నాడు. ఒకసారి తనకు సపోర్ట్ చేద్దాం. ఓకే నాన్న, నువ్వు నిజంగా చాలా అద్భుతంగా పాటలు పాడుతూ ఉన్నావు. నీ గోల్ కూడా ఎంచుకుంది ఏంటంటే ఈ యొక్క పాటల రంగం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ప్రతి పాట ప్రతి అక్షరం కూడా దాన్ని జనాలు చూస్తూ ఉంటారు కాబట్టి నిజంగా నువ్వు అందులో సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
Thank you అన్న.
నిజంగా నువ్వు ఈ పాటలు పాడుతూ పాడుతూ నిజంగా మంచి స్థాయిలో ఉంటావు. సరే, ఇప్పుడు ఎట్లా నీ పరిస్థితి, ఎట్లా నీకు ఎట్లాంటి ఇబ్బందులు ఎదురవుతాయి నీకు?
నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అన్న. అసలు పైసలు ఉండవు, ఏముండవు అసలు.
Okay
ఒక్కొక్కసారి అసలు తలుచుకుంటే కూడా చాలా బాధ వస్తుంది.
ఓకే
మా వాళ్ళైతే మా అమ్మ నాన్న అయితే చాలా కష్టపడతారు, అయినా సరిపోదులే అసలు. అసలు ఇల్లు బాగుండదు, అసలు బయట వాల్యూ కూడా ఉండదు. మా డాడీ కొంచెం తాగుతాడు టెన్షన్స్ వల్ల, అప్పుల టెన్షన్స్ వల్ల.
okay
అయినా మా డాడీకి వాల్యూ ఇస్తలేరు, అది నాకు నచ్చడం లేదు అసలు. చాలా గొడవలు కూడా అవుతున్నాయి.
okay okay
మా రిలేటివ్స్ కూడా చాలా ఎవరు పట్టించుకోవడం లేదు. అందుకే నేను సక్సెస్ కావాలి, ఈ రంగంలో ముందుకు వెళ్ళాలి అని వచ్చిన.
okay
ఇలా రావడానికి కారణం కూడా సన్నీ అన్న, భువనేశ్వర్ అన్న. మా కాలేజీకి రావడం జరిగింది, నాలో టాలెంట్ గుర్తించడం జరిగింది, నా సపోర్ట్ చేస్తాడు.
okay okay
చాలాసార్లు కింద పడిపోయే సమయంలో కూడా చెయ్యి అందించి పైనకి లేపిన అన్న.
okay okay
నా అన్న, అమ్మ, నాన్న, ఒక తాత ఉంటాడు, రిలేటివ్స్ తాత. ఆ తాత నలుగురే సపోర్ట్ చేస్తారు, మిగతా వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేయరు అన్న.
okay చిన్న
అసలు నాకు interview ఉందంటే చెప్తే కూడా నవ్విరన్న.
అంటే నువ్వు interview చేస్తావా అని.
నీకు interview నా, అసలు నువ్వు దేనికి పని చేస్తావు అని అలా చూస్తారన్న.
ఎట్లా అనిపిస్తుంది నీకు interview చేస్తుంటే?
చాలా హ్యాపీగా ఉందన్న.
ఓకే ఓకే
నా టాలెంట్ నలుగురు తెలుస్తుందంటే చాలా కొంచెం గర్వంగా కూడా ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడేం పాట పాడదాం అనుకుంటున్నావు?
ఇప్పుడు మన దేశం కోసం సైనికులు చాలామంది చనిపోవడం జరిగింది.
ఓకే.
అలా వాళ్ళ గురించి ఏదో
గురించి అంటే దేశానికి సంబంధించిన పాటలే ఎక్కువ ఎంచుకొని పాడుతూ ఉన్నావు కదా.
అవును
ఒకసారి ఎందుకంటే మనకు రైతు చాలా ముఖ్యం, బార్డర్లో ఉన్నట్టు సైనికులు ఏంటంటే వాళ్ళు రక్షిస్తేనే మనం బతుకుతూ ఉన్నాం.
అవును అవునవును బతుకుతా ఉన్నాం, మళ్ళీ తింటా ఉన్నాం.
అదే రైతు కష్టపడితేనే మనము తినడానికి తిండి ఉంది.
అందుకే కదన్న దేశానికి వెన్నెముక రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాపు కాసేవా, బతుకంతా మాకై ధార పోసావా, కన్న తల్లి కట్టుకున్న వాలి నొద్లి కష్టాలు నీవు మోసేవా, కన్నుల్లో దుఃఖాన్ని దాచి నడిచావా, దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాపు కాసేవా, బతుకంతా మాకై ధార పోసావా, కన్న తల్లి కట్టుకున్న వాలి నొద్లి కష్టాలు నీవు మోసేవా, కన్నుల్లో దుఃఖాన్ని దాచి నడిచావా, మరవలేమయ్యా మంచు కొండల్లో నువ్వడ్డ తిప్పలను, చూడలేమయ్యా ఎన్నడు నీ కంట జారిన కన్నీలను, సలాం సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాం సైనిక సలాం సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాం సైనిక. చావు కంటి ముందు సిందేసిన రొమ్ము ఇడిసి అడుగులేసావయ్యా, కంటి పైన కునుకు వాల్చకుండా కష్టమనక కాపు కాసేవయ్యా, చావు కంటి ముందు సిందేసిన రొమ్ము ఇడిసి అడుగులేసావయ్యా, కంటి పైన కునుకు వాల్చకుండా కష్టమనక కాపు కాసేవయ్యా, మంచు గడ్డలే నీకు కన్నా బిడ్డలాయనా, ముళ్ళ దొవ్వలే నీకు మల్లెల పడకాయనా, కటిక నేలనైనా కన్న తల్లి ఓలే భావించి బ్రతికంతా సాగించే నీకు సలాం సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాం సైనిక సలాం సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాం సైనిక సలాం సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాం సైనిక
సైనికుల గురించి చాలా అద్భుతంగా ఆ పాటలు పాడుతూ ఉన్నాడు. చూసిన ప్రతి ఒక్కరూ ఆ తమ్ముని వీడియో వైరల్ చేయండి. ఎందుకంటే తను blind అయినా పాటల రంగం ఎంచుకుంటా ఉన్నాడు, తన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏ పాటలైనా పాడడానికి సిద్ధంగా ఇప్పుడే బయలుదేరుతూ ఉండు కాబట్టి తనను సపోర్ట్ చేద్దాం. ఎందుకంటే ఫైనాన్షియల్గా తను కూడా చాలా కష్టాలు ఉన్నాయి, కానీ వాళ్ళ డాడీ చేసిన పని ఏది చేసినా కూడా ఇంట్లో కూడా సరిపోవట్లేదు. తన ఇల్లు కూడా లేదు, గుడిసెలో రేకుల దాంట్లో ఉండడం చెప్పడం జరిగింది. ఎవరైనా సహకరించే వాళ్ళు తమ్ముని సహకరించండి. ప్రతి ఒక్కరు వీడియో చూసి వేరే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చిన్న
అని చాలామంది ఎక్కిరించారు. అట్లా అయింది. మళ్ళీ సరిగమప సెలెక్ట్ అవ్వడం జరిగింది.
సెలెక్ట్ అయినావా?
ఆయన ఆయన
అందులో కూడా సెలెక్ట్ అయినావా? Okay okay, thank you so much. ఎందుకంటే అలా సెలెక్ట్ అయినావంటే కొంచెం ఇక బెటర్ అయ్యా నువ్వు.
అట్లనే కంటిన్యూగా పాటలు
అంటే సెలెక్ట్ అయినా అని చెప్పినా కానీ ఎవరు నమ్మడం లేదన్న. అసలు నువ్వు సెలెక్ట్ అయినావా అన్న ఫీలింగ్లో ఉన్నారు, ఎవరు కూడా నమ్ముతలేరు అసలు.
ఏ పాటతో సెలెక్ట్ అయినావు?
ఇదే అన్న ఇంతకుముందు పాడిన జాను ఎదారెదురైన సాంగ్ దాంతో సెలెక్ట్
ఆ పాటతోనే సెలెక్ట్ అయినావా? అది ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సరిగమపదనిసా?
తెలియదు అన్న ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, కానీ స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ మంత్ కానీ దాని తర్వాత 2-3 మంత్స్లో స్టార్ట్ అవుతుందని తెలుసు. ఇందులో అవుతాయి అన్న పాటలు పాడుతుంటే అసలు అక్షరాలు కనిపించాయి విని పాడడం అంటే కొన్ని అక్షరాలు అర్థమైతే కొన్ని అక్షరాలు అర్థం కావు. అయినా కానీ నేర్చుకొని పాడాలనేది కోరిక. అంటే నాది స్టేజ్ మీద పాడాలని కోరిక అన్న.
ఓకే,
నేను పాడితే అందరూ వినాలి, నా గొంతు అందరు తెలియాలి అనేది నా కోరిక.
బాగా సాధన చేయాలి మరి నువ్వు. ఇంకా ఇంకా చాలా చాలా నేర్చుకోవాలి, ఎందుకంటే ఒక స్టేజ్ మీద వాడాలంటే చాలా గట్స్ ఉండాలి కదా.
నేర్చుకోవాలన్న. పాడినా అన్న, స్టేజ్ల పైన పాడినా, మా కాలేజీలలో పాడినా అట్లా.
ఎక్కడ పాడినావు?
మా ఆగస్ట్ 15కి, జనవరి 26కి, మళ్ళీ ఫేర్వెల్కి, ఫ్రెషర్స్కి, యాన్యువల్ డేకి ప్రతి ఒక్క పాట నేను పాడతాను.
నువ్వే నిన్నే నువ్వే పాడతావా?
నేనే పాడతాను ఫస్ట్ స్పీచ్.
ఓకే.
మా నాన్న గురించి అన్న, నాన్న ఇష్టం అన్న, ఇద్దరు ఇష్టం అన్న.
నాన్నంటే చాలా ఇష్టమా? నాన్ననా అమ్మ నా ఇద్దరు ఇష్టమా?
ఎవరు ఎక్కువ ఇష్టం అంటే చెప్పలేమన్న.
అంటే అమ్మ నాన్నలు ఇష్టం.
అమ్మ నాన్నలు ఇష్టం, ఇద్దరు సపోర్ట్ చేస్తారు, ఇద్దరు నమ్ముతారు.
ఈ పాట వాళ్ళ కోసమైనా వాళ్ళకే డెలికేట్ చేస్తున్నావా?
అవునన్న.
చెప్పు ఒకసారి మీ డాడీకి మీ మమ్మీకి.
నాన్న నీ ఈ పాట నీకోసమే, అమ్మ నీకు ఇంకో పాట కూడా నీకోసం. వెలుగు చీకటిలో నా తోడై నిలిచే నానా వదిలేసావా నన్నే ఎడబాటునా, కసిరే వేదనలో నా మసిలే ధైర్యములే నీ పసివానేలే ఇంకా ఎదమాటునా, మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న, కరిగే మైనం నువ్వవుతున్నా నిసిలో వెలుగై నడిపావు నాన్న, నువ్వు కరుణిస్తే కను తెరిచాను, నడిపిస్తే నే నడిచాను, చూపిస్తే జగమెరిగాను, నువ్వు కథ చెబితే మై మరిచాని, ఎదపైనే నిదురించాని, నీ కొడుకై తరించాను, నువ్వే లేని నేనే లేను, నువ్వు నేను వేరే కాము, నాలో నేను నువ్వే నాన్నా, వెలుగు చీకటిలో నా తోడై నిలిచే నానా వదిలేసావా నన్నే ఎడబాటునా, కసిరే వేదనలో నా మసిలే ధైర్యములే నీ పసివానేలే ఇంకా ఎదమాటునా, మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న, కరిగే మైనం నువ్వవుతున్నా, నిసిలో వెలుగై నడిపావు నాన్న.
సుశాంత్ తన తల్లిదండ్రుల గురించి చాలా అద్భుతమైన పాటను వర్ణించాడు. తన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిజంగా ఆ ప్రయత్నాన్ని మనం ప్రతి ఒక్కరము చూస్తున్న వ్యూవర్స్ ప్రతి ఒక్కరం ఈ లైక్ చేయండి, షేర్ చేయండి. తను కూడా ఏ విధంగా పాడాలి, ఇంకా ఎలా నేర్చుకోవాలి, కాకపోతే ఎవరన్నా ఇంకా ఏమైనా ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలా, లేకపోతే సరిగమ పదనిసలు ఇంకా నేర్చుకోవాలా, మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే తను blind ఉన్నాడు. ఎందుకంటే చాలామంది పాడుతూ ఉంటారు, చూసుకుంటా వాడు కూడా తప్పులు పాడుతూ ఉంటారు. కానీ తను చూడకుండా తను నేర్చుకొని విని వినిన పాటను మళ్ళీ మదిలో తలుసుకొని పాడడం అంటే చాలా కష్టం. నిజంగా సుశాంత్, నిజంగా హ్యాండ్స్ అప్ నీకు.
Thank you.
ఎందుకంటే నువ్వు చూడకుండా పాటలు పాడుతున్నావు. అసలు నాకు కూడా అంతగా పాటలు రావు. ఎంతోమందిని interview చేశాను, కానీ వాళ్ళు చూసుకుంటూ పాడడం కన్నా తప్పులు పాడుతూ ఉంటారు. నిజంగా నువ్వు చూడకుండా నేర్చుకొని ఒక్క పాట కూడా ఒక అక్షరం కూడా తప్పు లేకుండా పాడినావు. నిజంగా సరిగమపదం కాదు, నువ్వు మంచి లెవెల్లో వెళ్తావు. నిజంగా సినిమాలలో కూడా నీ మంచి చాయిస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి.
Thank you అన్న.
లాస్ట్లో ఇంకొక పాట మా కోసం, అదే చూస్తున్న వ్యూవర్స్ కోసం ఇంకొక పాట.
ఓ ఓ వంద దేవులే కలిసొచ్చినా అమ్మా నీలాగా చూడలేనమ్మా, కోట్ల సంపదే అందించినా నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా, నడిచేటి కోవెలా నీవేలే. వంద దేవులే కలిసొచ్చినా అమ్మా నీలాగా చూడలేనమ్మా, కోట్ల సంపదే అందించినా నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. పగలైన రాత్రైన జాగారాలు పిల్లల సుఖమే మెదహారాలు, పగలైన రాత్రైన జాగారాలు పిల్లల సుఖమే మెదహారాలు, దీపముల కాలి వెలుగే పంచేను, పసి నవ్వులే చూసి బాధే మరిచేను, నడిచేటి కోవెల అమ్మేలే. వంద దేవులే కలిసొచ్చినా అమ్మా నీలాగా చూడలేనమ్మా, కోట్ల సంపదే అందించినా నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా, నడిచేటి కోవెల నీవేలే.
నిజంగా ఇట్లా పాటలు పాడుతుంటే ఎట్లా అనిపిస్తుంది నీకు?
పాటలు పాడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది,
హ్యాపీగా ఉంటుందా? అంటే ఏది చేసినా కూడా పాటలు పాడితే కొంచెం హ్యాపీనెస్ అనేది
హ్యాపీనెస్ ఉంటుంది. ఎంత బాధలో ఉన్నా కానీ పాటలు వింటే కొంచెం రిలీఫ్ అయిపోతుంది.
పాటలు ఏంటో పాటలు పాడుతుంటారు.
పాడుతాం.
ఎప్పుడన్నా ఏమైనా బాధ వచ్చినప్పుడు పాటలు
ఎక్కిరించిరన్నా, నువ్వు blind, ఇది నీకేం రాదు, నువ్వు ఎట్లా పాస్ అవుతావు, అసలు 10th అయినా పాస్ అవుతావా, అసలు నువ్వే ఒకరితో డ్రాప్ ఇస్తావు అని చాలా ఎగతాళి చేసేవారు అన్న. అయినా కానీ నేను పట్టించుకోకండి, అంత సైలెంట్గా ఉంటుండే.
ఓకే శశాంక్, అంటే blind కదా, ఆ blind కష్టాలు ఎట్లుంటాయి?
blind కష్టాలు ఏ చేద్దామన్నా చేయనీకి రాదు. అసలు బైక్ నడపలేము, జాలీగా ఉండలేము, ఫ్రెండ్స్ సహా బయటికి పోలేము, రాత్రి అయితే బయటికి రాలేము. ఒక కన్ను కనిపిస్తుంది, ఒక కన్ను మధ్యంగా కనిపిస్తుంది, సరిగా కనిపించదు. అసలు ఫోన్ చూడలేము. అసలు ఏం పని చేయాలన్నా కానీ ఫస్ట్ కావాల్సినవి కళ్ళే. అవే మద్యం అయితే కొంచెం అట్లా ఉంటుంది కదా అన్న.
ఓకే శశాంక్, నువ్వు ఇట్లా blind అయింది కదా మధ్యలో, కష్టాల గురించి చెప్పినావు కదా, అసలు వాళ్ళ గురించి నువ్వు ఏం చెప్తున్నావు? blind వాళ్ళు అయితే వాళ్ళకు సూచన ఏమి ఇస్తున్నావు? వేరే వాళ్ళు అంటూ ఉంటారు ఇట్లా, అంటే నీ నుంచి వాళ్ళకి ఏం మెసేజ్?
నాలో నుంచి అంటే ఇప్పుడు మన లోపల ఏ లోపం ఉందని చూడొద్దు, మన లక్ష్యం వైపే పరిగెడుతూ ఉండాలి. మధ్యలో ఎన్ని కష్టాలు వచ్చినా కానీ వదిలిపెట్టొద్దు.
ఓకే
లక్ష్యం లేని బ్రతుకు ఫలం లేని వృక్షం లాంటిది.
ఓకే ఓకే శశాంక్, నిజంగా ఈరోజు మా ఛానల్లో interview ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you అన్న.
ఎందుకంటే ఒక blind ఉండి కూడా జనాలకి నీ పాటతోటి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో మంచి సింగర్గా ఎదగాలని మా తరపున, అదేవిధంగా మా ఛానల్ తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you so much. ఇంతసేపు ఓపికతో మా ఛానల్లో interview ఇచ్చినందుకు హ్యాపీ అయినా?
హ్యాపీ అన్న, చాలా హ్యాపీ.
సరిగమ పదనిసలో సెలెక్ట్ అయిన తర్వాత మొదటి interview మా ఛానల్లో ఇవ్వాలి.
ఓకే అన్న, ఇస్తాను.
ఓకేనా? Thank you so much.
Thank you అన్న.
మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మంచి మంచి సింగర్.
జేటీవీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి అన్న ఇలాగే ఎందరో interview తీసుకొని ఇలాగే వాళ్ళ టాలెంట్ అందరికీ జనాలకు తెలియచేయాలని కోరుతున్నాను.
Thank you.
నేను blind, మా ఫైనాన్షియల్గా ఎవ్వరు సపోర్ట్ లేదు. అసలు మా ఫ్యామిలీ కూడా చాలా పూరు, మాకు సరిగ్గా ఇల్లు కూడా లేదు. అసలు ఫైనాన్షియల్ చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం. ఎవరైనా స్పాన్సర్స్ కానీ నాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. మధు జేటీవీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి అందరిని సపోర్ట్ చేయాలని కోరుతూ నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను చాలా పేద కుటుంబం నుంచి వస్తున్నాను, చాలా పూర్. అసలు మా కాలేజ్ ఫీజు కూడా కట్టడానికి స్తోమత లేదు. దయచేసి మేము సపోర్ట్ చేసి నన్ను సింగర్గా చేస్తారని, నేను కూడా కష్టపడి సింగర్ని అవుతానని కోరుకుంటున్నాను.